హాయ్ ఫ్రెండ్స్, ప్రైజ్ లాడండి. మరి ఈ టైటిల్ చూడండి. ఈ టైటిల్ వాళ్ళు పెట్టిందే, నేనేం ప్రత్యేకంగా పెట్టలేదు. సో ఈ టైటిలు ఇప్పుడు చూపించే సిస్టర్ ఈమె ఈమెను ఇంటర్వ్యూ తీసే వాళ్ళు ఇచ్చిన టైటిలే. సో ఇది గమనించండి. వీళ్ళ రక్షణ కోసము ప్రార్థన చేయండి. సో ఎవరికన్నా మనసు ఈ టైటిల్ చూసి గాయపరచబడి ఉంటే నన్ను క్షమించాలి. అయితే ప్రార్థన చేయడం మన బాధ్యత. ఈ సిస్టర్ గారి గురించి ప్రార్థన చేయండి. ఈ సిస్టర్ గారి పేరు నాకు తెలియదండి. ఇలాంటి వాళ్ళు ఉంటున్నారు. ఆ టైటిల్ చూసి మనం ప్రార్థన చేయొచ్చు. మీలో ఎవరన్నా భారంగా వీళ్ళు రక్షించబడాలని భారంగా ప్రార్థన చేయగలిగితే చాలా సంతోషం అండి. మరి నా కొరకు ప్రార్థన చేయండి. నా పేరు విక్రమ్. సో గమనించండి, మరొకసారి తెలియజేస్తున్నాను, ఈ టైటిల్ నాది కాదు, ఇంటర్వ్యూలో ఉంటున్న టైటిలే నేను మీకు చూపించాను. ఎవరైనా సునీత మనస్కులు ఉంటే క్షమించాలి.